తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వేడుకలు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. పార్టీ పతాకాన్ని, జాతీయ పతాకాన్ని బీఆర్ఎస్ అర్బన్ ప్రెసిడెంట్ కటకం జనార్దన్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ భూపాలపల్లి జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను మరియు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగిందని, గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, దురదృష్టవశాత్తు అధికారం కోల్పోయినా గానీ రాబోయే రోజుల్లో మళ్లీ కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని కటకం జనార్దన్ తెలియజేశారు.
కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర దంపతుల నాయకత్వం, జై తెలంగాణ.
బీఆర్ఎస్ జిందాబాద్, జిందాబాద్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. సాధించాం, సాధించాం. జై తెలంగాణ.
జెండా.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ, అదేవిధంగా భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ముగింపు ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గౌరవ కేసీఆర్ పిలుపు మేరకు, రమణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా మరియు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరి గత సాధించుకున్నటువంటి తెలంగాణలో గత పదేళ్లలో మరి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది. మరి రైతులందరికీ కానీ, కార్మికులకు కానీ, ఇంకా అనేకమైనటువంటి మరి వెనుకబడినటువంటి సామాజిక వర్గాలకు కూడా మరి కేసీఆర్ గారి అభివృద్ధి మరి పాలనలో అనేక రంగాలుగా ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఇంకా ముందు కూడా ఇప్పుడు మరి దురదృష్టవశాత్తు మరి పార్టీ అధికారం కోల్పోయినా కూడా మరి మున్ముందు మళ్ళీ గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి తెలంగాణ ప్రజలకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.